అసెంబ్లీలో విద్యుత్ రంగంపై చర్చ కొనసాగుతోంది ఆయన ఆలోచన నడిచిన తప్పితే ఆయన లేకుండా ఈరోజు సభల వేరే వాళ్ళు మాట్లాడతామంటే మరి ఇప్పుడు మాకు కూడా అనిపిస్తుంది అధ్యక్ష సభల ఉండాలి మరి ఎల్ఓపిగా ఉన్నప్పుడు సభల ఉండాలి మా మాటలు కూడా వినాలే జవాబు చెప్పాలి జవాబు చెప్పాల్సిన బాధ్యత ప్రతిపక్ష నాయకుడి హోదాలో ఉన్న కేసీఆర్ గారి మీద మాజీ ముఖ్యమంత్రి గారి మీద ఉన్నది అధ్యక్ష ఆయన తెలంగాణ ఉద్యమం చే తెలంగాణ ఉద్యమం ఉన్నప్పుడు మేము పార్టీలు వేరైనా ఆనాడు పార్లమెంట్ సభ్యులుగా అందరం కలిసి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ కోసం కొట్లాడి ఆయన డైరెక్షన్లో కూడా పనిచేసిన అధ్యక్ష తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడుతుందని చెప్పి అంత గౌరవం ఉండే కానీ తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని తెలంగాణ ప్రజలు కేసీఆర్కి అధికారం కట్టబెట్టినా బాధపడలే అధ్యక్ష కానీ ఈ పదేళ్ల పాలనలో ఒక అహంకార పూరితంగా నిర్ణయాలు తీసుకొని బాధ్యత రహితంగా నిర్ణయాలు తీసుకోవడం వల్ల రాష్ట్రం పాలై ప్రజలు కష్టాలు ఈ ఈరోజు జీతాలు ఇవ్వలేని పరిస్థితి డబ్బులు ఇవ్వలేని పరిస్థితి రాష్ట్రంలో టెండర్ లేస్తే ఒక కాంట్రాక్టర్ కూడా రోడ్ వర్క్ టెండర్ ఏమంటే కూడా నేను వేయను అంటుండు బిల్లులు రాక రెండు మూడు ఏం లేదని అంటే వ్యవస్థ మొత్తం కుప్పగున్న కూలిపోయింది అధ్యక్ష అటువంటి రాష్ట్రం ఒక మిగులు బడ్జెట్తో ఉన్న రాష్ట్రాన్ని ఒక కాంట్రాక్టర్ లేడు ఒక డిపార్ట్మెంట్ లేదు ఏ డిపార్ట్మెంట్ల పో వేల కోట్ల రూపాయలు బాకీలు ఉన్నాయి వాళ్ళందరికీ ఏం చెప్పాలి అధ్యక్ష ఎట్లా నడిపించారు అధ్యక్ష వాళ్ళు ప్రభుత్వాన్ని పదేళ్ల పాటు ఒక ఒక ఫ్యామిలీ రూల్ లాగా వాళ్ళకొక్కరికే పవరు ఆనాడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రులు ఎంపీలే కాక ఐఏఎస్ ఆఫీసర్లతో కాలు మొక్కిచ్చిన చరిత్ర ఇదా ప్రజాస్వామ్యం అంటే ఇందుకోసమైనా తెలంగాణ వచ్చింది అధ్యక్ష ఐఏఎస్ ఆఫీసర్లు కాలు ముక్తారా అధ్యక్ష ఆఫీసర్లతో కాలు మొక్కించుకుంటారా బ్యూరోక్రాట్స్తో కాలు మొక్కించుకున్న చరిత్ర ఎంత బాధకరం అంటే నిజంగా అమరవీరుల ఆత్మ వచ్చి అధ్యక్ష ఇది కాదు తెలంగాణ అధ్యక్ష మేము కోరుకున్న తెలంగాణ ప్రజలు కోరుకున్న తెలంగాణ ఇది కాదు కాంగ్రెస్ పార్టీ తెలంగాణ వీళ్ళ కోసం ఏ లేదు ఈ తెలంగాణ ప్రజల బతుకులు బాగుపడాలని చెప్పి ఈ పవర్ సెక్టర్లో రైతులు కానీ ఎవరు కానీ అన్యాయం గురి కావద్దని చెప్పి తెలంగాణ రాష్ట్రం అధ్యక్ష ఇచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇంకో నిర్వాహకం గురించి చెప్తుంది అధ్యక్ష ఛత్తీస్గఢం ఛత్తీస్గఢ్ గవర్నమెంట్ అయిపోయింది అధ్యక్ష పదిహేను నిమిషాలు అంటే అధ్యక్ష వీళ్ళు చేసిన పాపాల గురించి చెప్పాలంటే గంటలు కదా మాట్లాడవచ్చు నిజంగా చెప్పాలంటే మాత్రం గుండె తరుక్క అధ్యక్ష గుండె తరుక్కపోతుంది బాధ అనిపిస్తుంది ఆవేదనతోటి బాధతో మాట్లాడుతున్న మాటలే తప్పే వాళ్ళని నిందించాలని వాళ్ళని విమర్శించాలని ఏమాత్రం ఆలోచన ఉద్దేశం లేదు అధ్యక్ష ఎంతసేపు రాజకీయ ప్రయోజనాల కోసం వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు అధికారంలోకి ఎట్లా రావాలి అధికారంలో ఎట్లా నిలబెట్టుకోవాలి మళ్ళీ అధికారంలోకి ఎట్లా రావాలి రాజకీయ ప్రయోజనాలు చూసి పెట్టుకుని నిర్ణయాలు తీసుకుంటే నిజంగా రైతుల మీద ప్రేమ ఉందని వీళ్ళు అంటారు అధ్యక్ష రైతు ప్రభుత్వం అంటారు అధ్యక్ష రైతుల కోసం మీటర్లు పెట్టకుండా కొట్లాడి అంటారు అధ్యక్ష అధ్యక్ష పదేళ్ల పాటు మీ నియోజకవర్గంలో కూడా అధ్యక్ష ఒక మాట ఇప్పటికి కూడా తెలంగాణ గ్రామాల్లో మన గ్రామాల్లో ఇండ్ల మీద కరెంటు వైర్లు ఉన్నాయి అధ్యక్ష షిఫ్టింగ్ చేయమని ప్రతి ఊర్లో అడుగుతారు లైన్ షిఫ్ట్ చేసిన అధ్యక్ష ప్రతి పల్లెటూరులో లైన్లు షిఫ్టింగ్ చేసిన రా పదేళ్ళ పా మీ పదేళ్ల పాలనలో తెలంగాణలో మరి కనీసం ఊర్లల్లో ఇండ్ల వెళ్ళిపోయే కరెంటు కూడా కరెంటు లైన్ కూడా షిఫ్టింగ్ చేయాలి అధ్యక్ష